నర్స్ వెళ్ళిపోయిన తరువాత చక్రవర్తి పడుకున్నాడే కాని నిద్రపట్టలేదు. పాపం ప్రయాణంలో విసిగి వచ్చాడేమో. అంత తెలివైన మాధవి రాగానే ఎందుకలా అడిగింది? అయినా అదంత కోపం రావలసిన మాటా? పోనీ నాపై కోపం దేనికి? ఉత్తరాలలో అంత ఆప్యాయత ఒలికించాడు. ఎదురుపడితే మాట్లాడలేదు. నే రాసిన ఉత్తరాలలో గాని ఏమైనా పొరపాట్లున్నాయా? 10 రోజులకు గాని రానని రాసినాడు. ఇంత హఠాత్తుగా రావడమేంటి? ఉదయం నిద్రలేవగానే తిరిగి అవే ప్రశ్నలు మెదిలాయి చక్రవర్తి మనసులో. వాళ్ళలో వాళ్ళకేవో చిన్న కలహాలు రేగి ఉంటుంది. నాకెందుకింత కలత? బహుశా ఉత్తరాలలో మాధవి ఏమైనా కోపం తెప్పించేటట్లు రాసిందేమో. త్వర త్వరగా స్నానం ముగించి బట్టలు వేసుకుని బయలుదేరాడు. హాల్లోనే ప్రఫుల్లవదనంతో నవ్వుతూ ఎదురుపడిన మాధవిని చూడగానే చక్రవర్తి హృదయం తేలికపడింది. మీ స్నేహితులు రాత్రి వచ్చేశారు డాక్టర్ గారు. నర్స్ చెప్పిందా మీకు? అంది విరిసిన కలువలా ముఖం పెట్టి. చక్రవర్తి కనుబొమలు ముడిపడ్డాయి. రాత్రి తాను వచ్చిన సంగతి మాధవికి తెలియదన్నమాట. ఏమైంది వెళ్ళిన పని? ఏడి రవీంద్ర అన్నాడు. ఇంకా లేవలేదు. రాత్రి రావడమేగాని ఏమీ మాట్లాడలేదు. భోజనం చేయలేదు. కొంతసేపేదో ఆలోచిస్తూ కూర్చుని నిద్రపోయారు. ఆఫీసులో ఏమైనా గొడవలొచ్చాయేమోనని నేనేమీ ప్రశ్నించి ఇక విసిగించలేదు. నేనూ అదే అనుకున్నాను. ఆఫీసు వ్యవహారాలేమైనా ఎక్కువగా ఉన్నాయేమో. నేను మళ్ళీ కలుసుకుంటాన్లేండి. లేపొద్దు పాపం అని వెనుదిరిగిబోయాడు. ఉండండి, కాఫీ తీసుకుని వెళ్దురుగాని. కాఫీ అందుకుంటూ మెల్లగా చెప్పాడు చక్రవర్తి. పక్క ఊళ్ళో నిన్న రోజంతా ఒక సీరియస్ కేసు చూసుకుని రాత్రి బాగా ప్రొద్దుపోయి వస్తున్నాను. మీ ఇంట్లో ఇంకా లైట్లు వెలుగుతూ ఉండడం చూసి కారు ఇటు తిప్పాను. రవీంద్ర అన్యమనస్కంగా ఉన్నట్లు కనిపించాడు. సరే, తర్వాత కలుసుకోవచ్చు కదా అని వెళ్ళిపోయాను. ఆశ్చర్యపోయింది మాధవి. అయితే రాత్రి మీరిక్కడికి వచ్చారా? తెలియదే నాకు. చక్రవర్తి లేచాడు. సరే, నే వెళ్తానమ్మా. మీరు మళ్ళీ కొంచెం నీరసంగా కనిపిస్తున్నారు అన్నాడు పరిశీలనగా చూస్తూ. అవును, నిన్న మీ నర్స్ ఇంజక్షన్ చేసింది. మళ్ళీ 2 రోజుల నుండి బాగుండటం లేదు. నీరసంగా ఉంటోంది. తల వంచుకుంది. కొంచెంసేపు ఆలోచించి సరే అయితే నేను కొన్ని ఇంజక్షన్స్, టానిక్స్ తీసుకొస్తాలేండి. మళ్ళీ వస్తానుగా అన్నాడు. కారెక్కుతున్న చక్రవర్తి టెలిగ్రాఫ్ ప్యూన్ని చూసి ఆగాడు. చదివేసి చిరునవ్వుతో చక్రవర్తికి అందించింది మాధవి. చూశారా? చూశారా మరి? మీ కథ మొదటి బహుమతి కొట్టేసింది. తప్పకుండా మీ ఆశీర్వాదం వల్లనే వచ్చింది. ఇదివరకెప్పుడూ పోటీలలో గెలుపు రాలేదు నాకు అంది హృదయపూర్వకంగా మాధవి. అయితే నాకు బహుమానమేమిటి? మంచి పార్టీయా? ఆ బహుమానమేదో తనకే వచ్చినంత సంతోషంగా ఉంది చక్రవర్తికి. నిజంగా ఎంత సంతోషంగా ఉందో చెప్పలేనమ్మా. మళ్ళీ వచ్చి బావగార్ని అభినందించాలి అంటూ వెళ్ళిపోయాడు. ఒక్క ఉదుటున మేడమీదకు పరిగెత్తింది మాధవి. అలికిడికి మేల్కొన్న రవీంద్ర అప్పుడే కళ్ళు తెరిచాడు. మొదటి బహుమతి కొట్టేశాను. రవీంద్ర రెండు చేతులు పట్టుకుని అంది. మీ చేత్తో వ్రాయబట్టి వచ్చింది. చెప్పండి ఏం కావాలో అంది. మాట్లాడరేం? మీకు సంతోషంగా లేదు?
అతడి రెండు భుజాలూ పట్టి కుదిపింది. అప్పటికీ మాట్లాడలేదు రవీంద్ర. విసుగ్గా ఆమె చేతుల నుంచి తప్పించుకుంటూ లేచి బాత్ రూమ్ లోకి వెళ్ళిపోయాడు. నిర్ఘాంతపోయింది మాధవి. ఏంటి ఇతడిలో ఇంత మార్పు? రాత్రి ప్రయాణ బడలికేమో అనుకుంది. మరిప్పుడు తనమీద కోపమా? ఎందుకు? ఆలోచిస్తూనే కిందకు వెళ్ళి కాఫీ కలిపి తీసుకువచ్చింది. అలా వున్నారేం? అంది కాఫీ అందిస్తూ. రవీంద్ర ఆ కాఫీ అందుకోలేదు. మౌనంగా ఆఫీసు దుస్తులు వేసుకుంటూ వున్నాడు. కాఫీ కప్ డ్రాయర్ మీద వుంచి భర్తకు దగ్గరగా వచ్చింది మాధవి. ఏమిటో చెప్పరు? నా మీద కోపమా? అంది అతడి చెయ్యి పట్టుకుంటూ. ఊ. పురుగును విదిలించినట్లు విదిలించాడు రవీంద్ర. కట్టిపెట్టు వగలు. ఏమిటో తెలియకే అడుగుతున్నావా? అంటూనే టకటకా మేడదిగి వెళ్ళిపోయాడు. కళ్ళు తిరిగిపోయాయి మాధవికి. ఏమిటిది? 10 రోజుల వరకు రానన్న వ్యక్తి హఠాత్తుగా క్యాంప్ నుంచి తిరిగి రావడం, ఎన్నడూ లేని విసుగుదల కనపరుస్తూ వుండడం అంతా కొత్తగా వుంది. ఏం తప్పు చేశాను? ఉత్తరాలు కూడా ఎంతో సౌమ్యంగా జాగ్రత్తగా రాశాను. కనీసం హాస్యానికైనా ఎక్కడా కోపం విసుగు కనపడనివ్వలేదు. నేను నిద్రపోతూ వుంటే టైంకి ఎక్కడ అందదోనని అర్ధరాత్రి కూర్చుని అతనే స్వయంగా కాపీ చేసి పంపిన కథకు బహుమతి వస్తే తనకంటే ఎక్కువ సంతోషించవలసింది. కాని విసుక్కుంటున్నారేంటి? తెలియకే అడుగుతున్నావా? ఏంటి తెలిసి తాను చేసిన పొరపాటు? అంత తీవ్ర సంభాషణ? ఎన్నడూ ఎరుగని మాధవిని క్రమంగా ఆలోచనల బరువుతో నీరసం ఆవరించేసింది. వంట చెయ్యాలన్న ధ్యాసే లేదు. కాఫీ త్రాగని వ్యక్తి భోజనానికి మాత్రం వస్తారని నమ్మకమేంటి? అయినా వస్తారేమో? వస్తే మళ్ళీ అదొక కోపకారణం. లేని బలం తెచ్చుకుని వంటింట్లో అడుగుపెట్టింది. పరధ్యానంగా వుండగా అన్నం ముద్దయిపోయింది ఆలోచనలతో. పుట్టిననాటి నుండి భోగభాగ్యాల నడుమ గారాల వారసురాలైన తను పెరిగి ఆమెను వివాహానంతరం భర్త ప్రేమ లాలన ప్రపంచాన్నే మరిపింపచేశాయి. పుట్టి పెరిగిన సంస్కార గౌరవపూరితమైన వాతావరణం, మెట్టినింటి సౌజన్యమూ ఏకమై లోకం పోకడ అర్థం కాకుండా చేశాయి. అయోమయంగా రవీంద్ర కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. పనిమనిషి ఇంటికి పోతానని హెచ్చరించడంతో మాధవికి వేళ తెలిసి వచ్చింది. 10:30. అరే! ఈయన రాలేదు. ఉసూరుమనిపించి నిట్టూర్చింది. రాత్రి భోజనం లేదు. ఇప్పుడూ లేదు. ఆరోగ్యం పాడైపోదూ? పనిమనిషిని పంపేసి పక్కమీద వ్రాలుతూ వుండగా బయట ఎవరిదో పిలుపు విని విసుక్కుంటూ లేచి వెళ్ళింది. 60 ఏండ్ల ముసలమ్మ. రవీంద్రబాబుగారూ! నన్ను వంటకు కుదిర్చారు. మీరు పురిటికి పుట్టింటికి వెళ్ళిపోతారంట కదూ? అంది. వెయ్యి పిడుగులేకమై నెత్తిన పడ్డట్లు, భూమ్యాకాశాలు ఏకమై దద్దరిల్లుతున్నట్లు, దావానలం పరుగులెత్తి ప్రాకి వస్తున్నట్లుగా కంపించి అదిరిపోయింది మాధవి. నిల్చునే ఓపికలేక నశించి నీరసంగా కుర్చీలో చేరబడింది. అయిపోయింది 3 రోజుల ముచ్చట. ప్రాణాధికంగా ప్రేమించిన భర్త హీనాతిహీనంగా ద్వేషిస్తున్నాడా? వారం రోజుల కిందట మాధవిని విడిచి నేనుండలేనని శ్రీధర్ ను సాగనంపినాడు. ఈనాడు నిర్మొహమాటంగా పుట్టింటికి పొమ్మని అన్యాపదేశంగా కబురు పంపాడు. తనకు తానుగా చెప్పలేకపోయాడా? తను, తన చేతి వంట అంత పాపకీలమా? ఎంతలో ఎంత మార్పు? అంత పాపిష్టి పని నేనేం చేశానని? మాట్లాడరేమ్మా? ఇప్పుడేం చేయమంటారు? కాఫీ కాచనా? ఆ మాటలకు మళ్ళీ మాధవి ఆలోచనలకు అంతరాయం కలిగింది. లోపలికి వెళ్ళండి. వంటింట్లో అవసరమైన వస్తువులన్నీ వున్నాయి. ఏదో ఒక టిఫిన్ చేసి ఆఫీసుకి పంపాలి. ఏం చెయ్యమంటారు? విస్తుపోతూ అడిగింది ఆ ముసలమ్మ. అవసరమైన వస్తువు ఏ పూటకాపూట ఇచ్చి చేయించుకుంటూ వుంటారందరూ. ఈవిడెవరో పాపం చిన్నపిల్ల. వంటగదంతా తనకే అప్పజెప్పేస్తోంది. మీకు నచ్చినదేదో ఒకటి చేసి పంపండి. మేడమీదకి వెళ్ళిపోయింది మాధవి. మనుషులెవ్వరూ లేని మారుమూల ఆవిడకి పోయి బిగ్గరగా మనసారా ఏడవాలనిపించింది మాధవికి. ఏడ్చి ఏడ్చి ఎప్పుడో నిద్రపోయింది. మోటార్ సైకిల్ హోరుకు మెలకువ వచ్చి లేచింది. సాయంత్రమైంది. రవీంద్ర ఆఫీసు నుంచి వచ్చినట్లున్నారు. మంచం మీద నుంచి లేస్తూ ఎదుటి నిలువుటద్దంలో తన ప్రతిబింబం చూసుకుని తానే హడలిపోయింది. దువ్వుకోని తల, నలిగిన దుస్తులు, ఉబ్బిపోయిన ముఖం, కండ్లు ఛీ! తనేనా? ఏడ్చేవాళ్ళని అసహ్యించుకునే తానేనా ఇంతగా ఏడ్చింది? అయినా ఏమిటంత అవివేకం? ఏదో చిన్న కలహం వచ్చింది. దాన్ని తెలివిగా అణిచివేసుకోవాలి కాని ఇంత దిగజారిపోతే ఎలా? ఇటువంటి ఇంచుమించుగా ప్రతి సంసారంలోనూ ఇలాంటివి వుండే వుంటాయి. కాకుంటే ఎప్పుడూ అలవాటులేక నాకిలా కొత్తగా వుంది. ఆయనేదో ఆవేశపడ్డారు. నేను లాలించి కారణమేంటో తెలుసుకోకుండా ఇలా మూగనోము పడితే ఎలా? ఆయనేదో కోపంగా వున్నారని, ఏదో అన్నారని నేను అభిమానపడి పౌరుషంగా మాట్లాడితే ఏమవుతుంది? తాడును రెండు వైపులా బిగించితే పుటుక్కున తెగిపోదూ? అమ్మయ్యో! అలా జరగనివ్వను. నేను మాధవిని. సామాన్య మానిని కాను అనుకుంటూ త్వర త్వరగా లేచి కిందకు వెళ్ళింది. ఉదయం భోజనం చేయనందున మరీ నీరసంగా వుంది. అడుగులు తేలిపోతున్నాయి. ముఖం కడుక్కుని బట్టలు మార్చుకుని జడవేసుకుంటూ హాల్లోకి వెళ్ళింది. మేడమీదకు వెళ్ళే ఉద్దేశంతో పరిచితమైన బూటు చప్పుడు విని పక్కకు చూసేసరికి అప్పుడే గడప దాటి లోనికి వస్తున్నాడు చక్రవర్తి. రవీంద్ర ఏడీ? అతడి చిరాకేమైనా తగ్గిందా? ఇంకా ఆఫీసు నుంచి రాలేదు అప్రయత్నంగా అబద్ధమాడేసింది. అసలే చికాకుగా వున్నతడు చక్రవర్తితో మాట్లాడతాడా ఇప్పుడు? చక్రవర్తి నేత్రాలలో ఆశ్చర్యం తొంగిచూసింది. కాంపౌండ్ లో వున్న మోటార్ సైకిల్ చూసి రవీంద్ర ఇంట్లోనే వున్నాడనుకుంటూ వచ్చాడతడు. మీరు మరీ నీరసంగా వున్నారు. ఇదిగో ఈ టానిక్ ఉదయం సాయంత్రం భోజనమైన తర్వాత 2 చెంచాలు తీసుకుంటూ వుండాలి. ఈ మాత్రలు ప్రతి ఉదయం 2 తీసుకోండి. పాలు, పండ్లు బాగా తినాలి. పండ్ల రసం బాగా తాగాలి అని చక్రవర్తి చెప్తూ వున్నాడు. Thanks. ఇవన్నీ మీరు తెచ్చారేంటి? ప్రిస్క్రైబ్ చేస్తే బజారు నుంచి నేను తెప్పించుకునేదాన్ని కదా? ఎవరైతేనేం పరాయి వాళ్ళమా? అదీకాక నేను కొనేది కాదు కదండీ. మాకు శాంపిల్స్ వస్తాయి చాలా మందుల కంపెనీల నుంచి.
మరి వెళ్తాను. రవీంద్రను కలుసుకోలేకపోతున్నాను అంటూ బయటకు నడిచాడు. సాగనంపడానికి మాధవి గుమ్మం వరకు వెళ్ళింది. అన్నట్లు ఇదిగో మీ హ్యాండ్ బ్యాగ్. మీరిచ్చిన కథ ఇదిగో చాలా బాగుంది. అంతకంటే వర్ణించే శక్తి లేదు. వెళ్ళిపోతూ మరోసారి మోటార్ సైకిల్ వైపు చూసి వెళ్ళిపోయాడు. మాధవికిప్పుడు తన తప్పు తెలిసింది. అబద్ధమాడడానికైనా అనుభవం కావాలి. లోపలికి వెళ్ళిపోతూ మెట్ల మీద చప్పుడైనట్టు తనకి వినిపించి వెంటనే చూసింది. రవీంద్ర తనని తీక్షణంగా చూస్తూ దిగి వస్తున్నాడు. వచ్చారా? కాఫీ ఇవ్వనా? పలకరించింది దరహాస వదనంతో. చక్రవర్తేనా వచ్చాడిప్పుడు? తీక్షణంగా ఉన్నాయి చూపులు. అవును, మళ్ళీ వస్తానని వెళ్ళిపోతున్నారు. అది వాడి దగ్గరికెలా వెళ్ళింది? మాధవి చేతిలో హ్యాండ్ బ్యాగ్ గుచ్చి చూస్తూ అడిగాడు. నిర్ఘాంతపోయింది మాధవి. డాక్టర్నెప్పుడు దేవతగా మాట్లాడే రవీంద్ర నోటి నుంచి ఈ అల్పమైన మాట ఎలా వస్తుంది? కారణమేమిటో? ఎలా చెప్తే బాగుంటుందో ఆలోచిస్తున్నావా? ఇక సహించలేకపోయింది మాధవి. ఆలోచించవలసిన అగత్యం లేదు. మొన్న చక్రవర్తి తోటలోకి వెళ్ళినప్పుడు మర్చిపోయాను. కానీ మీ ధోరణి అర్థం కాకుండా ఉంది. కాస్త వివరంగా చెప్తారా? కోపంగా కాకపోయినా కొంత కఠినంగానే అడిగింది. నేనడుగుతున్నది అదే కదా! ఏంటి నీ ప్రవర్తనకు కారణం? నాకు అర్థం కావడం లేదు. నాతో రావడానికి అంత మొహమాటపడి మురిపించుకున్న దానువు నేను లేనప్పుడు తోటలోకి ఎలా వెళ్ళావు? రాత్రి 12 గంటలకు వాడిక్కడికి రావాల్సిన అవసరం ఏంటి? అంతకంతకు అతడి కంఠంలో తీవ్రత హెచ్చింది. నా అంత నేను వచ్చిన వాణ్ణి తప్పుబట్టిన దానవు ఆ కథల్ని నువ్వు అతనికివ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? నేనింకా రాలేదనుకుని అరగంట బాతాకాని కొట్టి సాగనంపుతూ ఇటు తిరిగి నన్ను నవ్వుతూ పలకరిస్తున్నావు. ఎంతకైనా తగిన దానివి. ఛీ! చీత్కారం చేస్తూ పక్క గదిలోకి వెళ్ళిపోతున్న రవీంద్ర ఏదో శబ్దం విని తిరిగి చూశాడు. మాధవి స్పృహ తప్పి నేల మీద పడిపోయి ఉంది. కుడి కణితిపై దెబ్బ తగిలి రక్తం చిమ్ముతూ ఉంది. తన నేరారోపణకు ఆమె ఏదో సమాధానం చెప్పవచ్చునని అది వినకుండానే అక్కడి నుంచి లోపలికి పోదామని క్రోధంగా వెళ్తున్న రవీంద్ర ఆ దృశ్యం చూసి గాబరా పడిపోయాడు. కంగారుగా మాధవి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళాడు. పనిమనిషి వచ్చి శోకాలు మొదలు పెట్టడంతో రవీంద్ర బేజారెత్తిపోయాడు. రెండు చేతులపైన లేవనెత్తి సోఫాలో పడుకోబెట్టి ఫోన్ చేశాడు. ముందు డాక్టర్ని పిలవండి బాబు అంటూ లక్ష్మీదేవి వంటి మా తల్లి తండ్రోయ్ ఆ శోకాలు విని కర్తవ్యం స్ఫురించి ఫోన్ దగ్గరకు పరిగెత్తాడు. నీరసంగా కళ్ళు తెరిచిన మాధవికి ఎదురుగా లేడీ డాక్టర్ ఇందిర, ఆమె నర్స్, రవీంద్ర, పనిమనిషి అందరూ తన చుట్టూ గుమిగూడి ఆత్రంగా చూస్తూ కనిపించారు. తలకు కట్టిన కట్టును తడిమి చూసుకుంటూ లేచి కూర్చోబోతున్న మాధవిని వద్దని వారించి వేడి కాఫీ తాగించింది డాక్టర్. అయినా లెక్క చేయకుండా లేచి కూర్చుంటూ తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో పర్వాలేదులేండి, మెట్లు దిగుతూ కళ్ళు తిరిగి పడిపోయాను అంది. రవీంద్ర ముఖం ఎత్తలేకపోయాడు. కొంచెం 4 రోజుల పాటు వచ్చి చూస్తూ ఉండండి అంటూ డాక్టర్ని సాగనంపాడు రవీంద్ర. మాధవి నీరసంగా పిచ్చి చూపులు చూసింది. రవీంద్ర బలవంతంగా దృష్టి తిప్పుకుని వెళ్ళిపోయాడక్కడ్నుంచి. కొద్ది నిమిషాలు పోయాక మెల్లగా లేచి కాఫీ కలిపి మేడ మీదకు తీసుకుని వెళ్ళింది మాధవి. రెండు అరచేతులలో ముఖమాంచి డ్రాయర్ పైకి కాళ్ళు జారబోసి ఆలోచనల్లో మునిగి ఉన్నాడు రవీంద్ర.
సవ్వడి విని తలెత్తాడు. కానీ కాఫీ తీసుకోలేదు. కొంచెంసేపు అలాగే నిల్చుని మెల్లగా కప్పు బల్లమీద ఉంచి వెళ్ళిపోయింది మాధవి. నీరసంగా పడుకున్న మాధవిని రాత్రి 8 గంటలకు వంటామె లేపింది. అయ్యగారు భోజనం చేశారు. మీరు కూడా రండమ్మా. నాకొద్దు. మీరు తిని వెళ్ళండి అంది నీరసంగా మాధవి. ఆ వంటామె పరిస్థితి క్షణంలో పసిగట్టేసింది. ఆమె అనుభవశాలి. అనేకం చూసి ఉన్నది. కొంచెం జాలి కలిగింది. పళ్ళెంలో పెట్టి భోజనం ఆ గదిలోనికే తీసుకుని వచ్చింది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాలు సహజం తల్లి. ఈ మాత్రానికే ఇంత ఇదా? బుజ్జగిస్తూ దగ్గర ఉండి అన్నం తినిపించింది. చల్లని ఆ మాటలకు బోరున ఏడ్చింది మాధవి. ఘనీభవించిన మేఘం చల్లగాలి సోకగానే వర్షించినట్లు తాను భోజనం చేసి వచ్చి నేను వెళ్తున్నానమ్మా, ప్రొద్దున్నే వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది ముసలమ్మ. ఒక పావుగంట పోయాక గది బయటకు వచ్చిన మాధవికి బుట్టతో ఏవో పట్టుకోబోతున్న వంటలక్క త్వర త్వరగా హాల్ దాటి కంటపడింది. ఆమె తనను చూసి కూడా చూడనట్టే నటించింది. తలొంచుకుంటూ అడ్డుపెట్టగలదు. కానీ ఏం ప్రయోజనం? మానేస్తుంది. మరెవర్ని రానివ్వను? అదీ కాక రవీంద్రకు కోపం వస్తుంది. అయినా నాకెందుకు? నా ప్రమేయం లేకుండా కుదుర్చుకున్నది ఆయన. యజమానుల మధ్య సామరస్యం లేని ఇంట్లో నౌకర్లకు విధేయత ఎక్కడ? వీధి తలుపు వేసి మెల్లగా రవీంద్ర గదిలోనికి వెళ్ళింది. అతడు కిటికీ దగ్గర నిల్చుని చీకటిలోకి చూస్తున్నాడు. గాజులు గలగలలాడించింది అతని దృష్టి ఇటు తిప్పడానికి. అయినా అతడు చలించలేదు. దగ్గరగా వెళ్ళి భుజం మీద చేయి వేస్తూ, మీరనవసరంగా బాధపడి నన్ను బాధ పెడుతున్నారు. మీరు బాధపడవలసిందేమీ జరగలేదు. నేను మంచి చెడ్డలు తెలియని నీచురాల్ని కాను అంది వణుకుతున్న కంఠంతో. చెయ్యి తోసేస్తూ వెళ్ళి పడుకున్నాడు రవీంద్ర. కానీ మాధవి కోపం తెచ్చుకోలేదు. నేను మంచి చెడ్డలు తెలియని నీచురాల్ని కాను. విద్యాధికులు, అన్నీ తెలిసినవారు. ఎందుకీ మూగబాధ? ఎందుకీ రంపపు కోత నాకు? స్పష్టంగా నీ నేరం ఇది అని వేలెత్తి చూపించండి. నోరు మూసుకుని ఒప్పుకుంటాను. అంతేకాని చక్రవర్తి తోటలోకి వెళ్ళినంత మాత్రాన నేరారోపణ? ఏ పరిస్థితుల్లో ఎందరితో కలిసి వెళ్ళింది తెలుసుకోరేం మీరు? తీక్షణంగా చూశాడు రవీంద్ర. ఇక చాలు కాని వెళ్ళు. నీ టక్కులన్నీ నా దగ్గర కాదు. నేనెంత బలవంతంగా కోపం అణచుకుంటున్నానో నీకు తెలియదు. నన్ను కవ్వించి రేగ్గొట్టకు. ఏం చేస్తానో నాకే తెలియదు. పో నా ఎదుట్నుంచి. చెయ్యండి. ఏం చేసినా సంతోషమే. ఈ కసిరికోత కంటే నన్ను చంపివేసినా సంతోషమే. కానీ దోషిగా తూలనాడటం మాత్రం నేను భరించలేను. మీరు నవ్వినప్పుడు నవ్వటానికి, పొమ్మన్నప్పుడు పోవటానికేనా మిమ్మల్ని వివాహం చేసుకుంది? భగవత్ సాక్షిగా చెప్తున్నాను. నేనే పాపమూ ఎరుగను. సంసారంలోని కొత్త మోజుపోయి మీరు అసహ్యించుకుంటున్నారేమో. నోర్ముయ్ కోపంగా లేచాడు రవీంద్ర. లెక్చర్లివ్వడానికి, ప్రయాణాలు చేయడానికి ఇదేం సినిమా కాదు. నిజ జీవితం. నేనేం అంత మూర్ఖుణ్ణనుకున్నావా? నా కళ్ళు కప్పి తిరగడానికి, తీపి కబుర్లు చెప్పడానికి, నా ఎదుటి వారితో మాట్లాడ్డానికి ఇష్టం లేనట్లు నటించి నేను లేనప్పుడు వాడితో షికార్లు, వాడి కారెక్కి తిరగడం, విందులు వినోదాలు. ఓ!
అడ్డు తీరిపోయిందనుకున్నావా? నేనొచ్చిన్నాడు రాత్రి 12 గంటలకు వాడిక్కడికి ఎందుకొచ్చాడు? వచ్చి నన్ను చూసి గతుక్కుమని మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. భర్త లేనప్పుడు ఆడదొక్కతే ఉన్న ఇంటికి అర్ధరాత్రి పరాయివాడు రావడంలో గల అర్థమేంటి? అంత తెలియని మూర్ఖుణ్ణా? మరొకడైతే ఇద్దర్నీ ఆ క్షణంలోనే నరికి పారేసేవాడు. నేను గనుక అన్ని కుటుంబాల గౌరవ మర్యాదలు ఆలోచించి నీ బ్రతుకు రచ్చకెక్కించకుండా ఊరుకుంటున్నాను. అది అలుసుగా తీసుకుని ఇంకా అధికారం చేస్తున్నావా నా మీద? చాలు చాలు నంగనాచి కబుర్లు చెప్పక మారు మాట్లాడకుండా నిష్క్రమించు నా జీవితంలో నుంచి. చెవులు మూసుకుంది మాధవి. అసలు మీరు రవీంద్రేనా అని అనుమానంగా ఉంది నాకు. క్యాంపు నుంచి ఉత్తరాలు కూడా అంత ప్రేమగా రాసిన మీరు హఠాత్తుగా ఒక్కరోజులో ఇలా మారిపోవడం సాధ్యమేనా? లేక రవీంద్ర రూపు సంతరించుకున్న మరెవరైనానా? నాకేం పాలుపోవటం లేదు. ఆశ్చర్యం, క్రోధం పెనవేసుకుని వచ్చాయి రవీంద్రకు. చాలించు జానతనం. ప్రేమ, అభిమానం, మోసం, ప్రమాణాలు అన్నీ అయ్యాయి. ఇక అంతర్నాటకంలో ఆఖరి ఘట్టంగా ఆగ్నేయాస్త్ర ప్రయోగం ప్రారంభించావా? ఇంకేం చెయ్యి ప్రచారం. నా భర్త కాక మరెవరో వచ్చాడని. ప్రపంచమంతా నీలాంటి ఆడదాని తరపునే ఉంటుంది. ఒక్క దెబ్బకే రెండు కోరికలు తీరిపోతాయి. నీకప్రతిష్టా లేదు. నా పీడ వదిలిపోతుంది. వెక్కి వెక్కి ఏడ్చింది మాధవి. మీరేమన్నా నాకు కోపం రావడం లేదు. అవును, మీ హృదయంలో బాగా విషబీజాలు నాటుకుపోయాయి. లేకపోతే ప్రాణప్రదంగా చూసుకోగలిగే మీరింత నిర్దాక్షిణ్యంగా ఎలా మాట్లాడుతున్నారు? కానీ ఒక్కటి ఆలోచించండి. నన్ను తీసుకుని వెళ్ళమని ప్రాధేయపడ్డా తీసుకెళ్లారు కాదు. మీకై మీరే చక్రవర్తికి అప్పచెప్పి వెళ్ళారు. అది కూడా నాకు తెలియదు మీరు చెప్పారని. అతడు యోగక్షేమాలు కనుక్కోడానికి వస్తే ఇంతటి నీచ నేరారోపణమా? అంతటి ఉత్తమునికి, విద్యావంతులకు, సంస్కారవంతులకు తెగిన మాటలేనా ఇవి? ఉత్తముడు! పళ్ళు కొరికాడు రవీంద్ర. పొరలు కమ్మిన నీ కళ్లకు వాడు ఉత్తముడుగా కనిపించాడు అంటే ఇంతటి నీచానికెలా పాల్పడతావు? ఇంత మనోనిగ్రహం లేనిదానివి గనుకనే అలా చుట్టూ గోడలు కట్టుకుని కూర్చునేదానివి. నన్ను బుకాయించగలవు కానీ కోడై కూస్తున్న ప్రపంచం నోరు మూయించగలవా? ఇదేమిటో చూసి అప్పుడడుగు. బలవంతంగా మాధవిని బయటకు నెట్టి డ్రాయర్ సొరుగులో నుండి ఒక కవర్ తీసి విసిరికొడుతూ తలుపు భళ్ళున మూసేశాడు రవీంద్ర.